Hi, welcome back to LSquareTCG. ఈరోజు పటిక బెల్లంతో paramannam రెసిపీ చూద్దాము. ఈ పటిక బెల్లంనే హిందీలో అయితే మిశ్రీ, అలాగే ఇంకా కండ చక్కెర, కడి చక్కెర, Karakandu అలా వేరు వేరు పేర్లతో మనం పిలుస్తాం అన్నమాట. సో ఈ పటిక బెల్లంతో చేసిన రెసిపీ, పటిక బెల్లంతో ఇదే కాదు, మనం ఏది చేసుకున్నా సరే అది చాలా హెల్దీ, అలాగే చాలా బాడీకి చలువ చేస్తుంది అన్నమాట పటిక బెల్లం. అలాంటి ఒక మంచి నైవేద్యం రెసిపీ ఈరోజు చూద్దాం. దీనికి నేను ఒక చిన్న గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. ఇది రైస్ కడగలేదు, నార్మల్ మనకి పొడి బియ్యం. ఇది 100 గ్రాములు ఉంటుంది. దాంట్లోని ఒక టీ స్పూను గీ వేసుకొని చక్కగా కలుపుకుని, మనం ఫ్రై చేయటం లేదు రైస్ని, జస్ట్ గీ కలుపుకున్న రైస్లోని ఒక 750 ml milk, ఇంకా అంతకన్నా 1 లీటర్ మిల్క్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. చక్కగా మనం పాలల్లోని ఈ గీ కలిపిన రైస్ని ఉడకపెట్టుకోవాలి. మెత్తగా ఉడికిపోవాలి రైస్. ఈ రైస్ ఉడుకుతున్న లోపల మనం ఏం చేద్దామంటే కొబ్బరి ముక్కని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫ్రెష్ కొబ్బరికాయ ఉంటుంది కదా, సో కొబ్బరి చిప్పలో సగం చూసారు కదా, ఈ సగం నేను ఆల్రెడీ తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంత కొబ్బరికాయని తీసుకొని చక్కగా సన్నంగా మనం ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఎలా అంటే మనం చలివిడిలో వేస్తాం కదా అలాగమాట. మనకి రైస్ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక 2 ఇలాచీలు, యాలకులను తీసుకొని చక్కగా పొడి చేసి అది కూడా వేసుకోవాలి. ఇది రైస్ ఉడికిపోయిన తర్వాత యాలకులతో పాటుగానే మనం ఇప్పుడు పటిక బెల్లంని కూడా, పెద్దగా ఉండే పటిక బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిప్స్ కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యంకి ఒక గ్లాసు పటిక బెల్లం, అంటే 100 గ్రాముల రైస్కి 100 గ్రాములు పటిక బెల్లం అన్నమాట. ఒకవేళ మీరు యూస్ చేస్తున్న పటిక బెల్లం తక్కువ స్వీట్ ఉంటే కొంచెం ఎక్కువ వేస్తుంది, లేకపోతే మాత్రం ఈక్వల్ అమౌంట్ సరిపోతుంది అన్నమాట. సో పటిక బెల్లం వేసిన తర్వాత మనకు ఒక 10 నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు ఆ paramannam గిన్నెని పక్క పొయ్యి మీదకి జరుపుకొని ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొబ్బరి ముక్కలు వేయించుకోవటానికి ఒక టీ స్పూను గీ వేసుకొని అందులో కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఇవి కూడా ఎర్రగా వేగాలన్నమాట. కొబ్బరితో పాటుగానే మనం జీడిపప్పులను కూడా వేయించుకుంటాము. కొబ్బరి బాగా వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పులు వేయాలి, ఎందుకంటే జీడిపప్పులు వేగటానికి ఎక్కువ టైం పట్టదు, కానీ కొబ్బరి ముక్కలు వేగడానికి చాలా టైం పడుతుంది అన్నమాట. సో కొబ్బరి ముక్కలు బాగా ఎర్రగా వేగిన తరువాత జీడిపప్పులు కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అవి కూడా వేసుకొని రెండు వేగిపోయిన తర్వాత మనం ఉడికిన paramannamలో కలిపేసుకోవాలి. చక్కగా వేగిపోయాయి రెండు కూడా.
సో మనకి బాగా పటిక బెల్లంలో కూడా రైస్ చక్కగా ఉడికిపోయింది మెత్తగాను. ఇప్పుడు జీడిపప్పులు అలాగే కొబ్బరి కూడా కలిపేసుకొని ఒక 2 నుంచి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చాలా మంచి టేస్టీ రెసిపీ ఇది, ఒకసారి ట్రై చేయండి. అలాగే మనకి పటిక బెల్లం చాలా మంచిది మాట. అంటే మనం నార్మల్ రిఫైన్డ్ షుగర్ కన్నా పటిక బెల్లం ఆరోగ్యం, అలాగే మనకి బాడీకి కూడా చలవ చేస్తుంది అన్నమాట. వైట్ షుగర్ ఎసిడిక్ కానీ పటిక మళ్ళీ బాడీకి చలువ చేస్తుంది అన్నమాట. కాబట్టి మంచి రెసిపీ ఇది, ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మనకి ఉడికిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత పొయ్యి మీద నేను దించిన తర్వాత మనం ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే మనకి ఇంకా బాగా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇది పొయ్యి మీద ఉడికినప్పుడు కాదు, పొయ్యి మీద నేను దించిన 5 నిమిషాల తర్వాత ఒక చిటికెడు సాల్ట్ కలుపుకోవాలి. మీకు కొంచెం పల్చగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లోని. థిక్ ఈ కన్సిస్టెన్సీ పర్వాలేదు అనుకుంటే ఇలా దించేసుకోవచ్చు అన్నమాట, మన ఇష్టం. సో ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you.